మహాశివుడికి అత్యంత ఇష్టమైనది Kartika Masam. శివార్చనతో, కార్తీక దీపాలతో, అభిషేకాలతో శైవ దేవాలయాల శోభ మనోహరంగా ఉంటుంది. భారతీయ సంస్కృతిలో Kartika Masam ఎంతో విశిష్టతను సంతరించుకుంది. దీపావళి అనంతరం Kartika Masam వస్తుంది. ఈ మాసంలో సోమవారాల్లో శైవ దేవాలయాల్లో మహిళలు దీపాలను వెలిగించి శివ పార్వతులను పూజిస్తారు. కార్తీక మాస ఉపవాసాలు ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తాయి. కార్తీక పౌర్ణమి రోజు మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధిస్తారు. లో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని ఒకటి. ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. ఇక్కడ మహాశివుణ్ణి ఎలా ఆరాధిస్తారో, ఎలా అభిషేకం చేస్తారో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర స్వామి అర్చన ఎంతో విభిన్నంగా, విశిష్టంగా ఉంటుంది. మీరు కూడా చూడండి, తరించండి.